నరకపు పొలిమేర అంచున అనేకులు ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరు, నీ బంధువులు ఉండొచ్చు, నీ స్నేహితులు ఉండొచ్చు, ఒకవేళ నీ పేరెంట్సే ఉండొచ్చు. అలసిపోయావేమో, నీ వారికి చెప్పి చెప్పి అలసిపోయావేమో, వారు వినడం లేదా. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయి. పరిశుద్ధాత్మ దేవుడు అసాధారణమైన కార్యాలు చేస్తాడు. నీ వాళ్ళు మారక మారక అలాగే ఉండిపోయారు, ఏం ప్రాబ్లం లేదు. ప్రభు అద్భుత కార్యాలు చేస్తారు, అసాధారణమైన కార్యాలు చేస్తాడు ఆయన, బలమైన కార్యాలు చేస్తాడు ఆయన. హురనబల శరబల కత్రులు రిబలంద్రిలి మెనసినబర కత్రులు బ్రదర్. అపోస్తులైన